Hi friends, welcome back to Sandy Kanna and vlogs.
మర్యాద ఇచ్చి ఏం ఏంటి
మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏంటి?
ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మన శాండీ బాయ్ రోజు ఈ మధ్య 2 డేస్ 3 డేస్ నుంచి ఫ్రెండ్స్ని తీసుకొస్తున్నాడు.
షట్
2-3 వాటికి అన్నం పెడితే అన్నం తినకుండా అక్కడే ఎండకు ఎండిపోతుంది కానీ అన్నం తినకుండా వెళ్ళిపోతున్నాయండి.
షట్ కూర్చో.
అదే ఈరోజు వీడియో బాగుంది చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీకు ఇష్టం ఉంటే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్.
తొక్కలో 4 బిస్కెట్లు చూపించి ఏం రింగులు తిప్పుతుందో ఈవిడ గారు.
కొండి బాగా ఆడుకోము, గేమ్ గేమ్ లాగా ఆడు. ఆయ్ అదిగో షట్, జంగు బిల్లాలు చూడొద్దు, ఆ దారిలోకి రా. షట్
ఒక్క బిస్కెట్ చూపించి షిట్టు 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 అని కొడతా ఉంటావు, నువ్వు ఆగుతా ఉంటావు.
షిట్ షిట్ షట్ షట్.
నాకేమో కూర్చోబుద్దే అవ్వదు, నువ్వు చెప్పిన మాట వినబుద్దే అవ్వదు.
అరే నిజం చెప్పురా, నా దగ్గరికి ఇప్పుడే కదా. షిట్ షట్ షిట్ రా. గుడ్ బాయ్.
ఏందే తొక్కలో షిట్టు?
ఏందిరా నువ్వు పడేస్తున్నావు మనిషి? ఏంటి ఏంటి ఏంటంట? చెప్పిన మాట విను. బయటికి పోయినప్పుడు అమ్మాయిల కల్లి చూస్తావా? ఉండవు, చూస్తావా అమ్మాయిల కల్లి? నిన్న ఇద్దరిని తీసుకొచ్చావు ఫ్రెండ్స్ని ఇంటికి.
నీకెలా తెలుసు?
ఉండు, నీకు పెట్టడమే
నువ్వు చూసేసావా?
నీకు పెట్టడమే బో
నీకెందుకు అసలు ఇవన్నీ, నీకు అవసరమా?
నీకు పెట్టడమే బో చాలా దండగా. మళ్ళీ ఇద్దరిని తీసుకొని వస్తావా ఇంటికి? అంతా తీసుకొస్తావా? మాట ఇవ్వు. మాట ఇచ్చినట్టేనా? తీసుకురానని. నో, మాట ఇవ్వు. తీసుకురాను అని మాట ఇవ్వు. నో, ఇస్తావా? తీసుకురావుగా? ముద్దు కూడా పెడుతున్నాడు. ఓకే, షిట్ షిట్ షిట్. తీసుకొస్తే తీసుకొచ్చావు, నల్లంగా ఉంది ఒకటి, దాన్ని తీసుకురావద్దు, క్యూట్గా ఉండేదాన్ని తీసుకురా. ఓకే, షిట్. చదువుతా కూర్చో. నల్ల ఉన్న దాన్ని తీసుకురావద్దు, ఓకేనా? మాట ఇవ్వు. నేను ఇవ్వను, చెప్పు ముందు, మాట ఇవ్వు. తీసుకురాకుండా ఉంటావా? షిట్ షిట్. కూర్చో నాన్న, తీసుకురాకుండా వద్దు. మరి నీ ఫ్రెండ్స్ని తీసుకురావద్దు, ఓకే? మాట ఇచ్చినట్టేనా? నిన్న ముగ్గురిని తీసుకొచ్చాడండి. నిన్న ఇద్దరిని తీసుకొచ్చాడు, మొన్న ముగ్గురిని తీసుకొచ్చాడు ఫ్రెండ్స్ని. బోర్డు ఫ్రెండ్స్ తీడు, మామూలు ఫ్రెండ్స్ కాదు. తీసుకురానని చెప్పు, తీసుకురానని మాట ఇవ్వు. షిట్, మాట ఇవ్వు.
కష్టం.
నేను డాడీ కళ్ళు చూస్తా, మాట ఇవ్వు.
తీసుకురావద్దు, నేను నీకే వండి పెట్టలేకపోతున్నాను, ఇంకెన్నిటికి వండి పెట్టాలి? ఓకేనా? తీసుకొస్తే తీసుకొచ్చావు, కొద్దిగా అందంగా ఉన్న వాటిని తీసుకురా. మరీ నిన్న నల్లగా ఉన్న డాగుని తెచ్చావు, బాగాలేదు అది. ఓకే, ఇటు తిరుగు, ఓకేనా? రెడీ? ఓకేనా కాదా? షిట్, ముందు కూర్చో. చెప్పిన మాట వింటవా వినవా? ఓకేనా? చెప్పిన మాట వినాలి మరి. ఓకే, చూడండి ఇంకో 2 బిస్కెట్లు ఉన్నాయి, అవి ఇస్తే వెళ్ళిపోతాడు. చెప్పిన మాట వినకపోయావంటేనా? కూర్చో. తీసుకొస్తావా ఫ్రెండ్స్? నీ ఫ్రెండ్స్ని తీసుకొస్తావు ఇంకా తీసుకురా బాబు. ఓకేనా? మాట ఇవ్వు, మాట ఇవ్వు. ఓకే మరి ఇంగో పండుకో. మీ ఫ్రెండ్స్కి చెప్పు, మా మమ్మీ తన్నిద్ది, మీరు మా ఇంటికి రావద్దు అని. ఓకేనా? వాటికి బిల్డప్ ఎక్కువ. మొన్న అన్నం పెడితే అన్నం తినకుండా పోయినాయి. చెప్పు మరి, ఎందుకు అన్నం తినలేదు అయ్యి?
అవి నువ్వు వండింది తినలేక అల్లాడిపోయి ఉండొచ్చులే, ఏముంది, నీ వంటలు వాటికి ఒక్క రోజులోనే అర్థమైపోయింది.
కొవ్వు వాటి కలపొద్దు వాటితోటి. నేను చెప్పిన మాట విను, ఓకేనమ్మా? Good boy.